నాలుగో అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో ఇక్కడ కుప్రాలో ఒక లేవీయుడు ఉన్నాడు, అతని పేరు యోసేపు. ఈ యొక్క యోసేపు యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. తర్వాత యేసు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఇతని పేరు బర్నబాగా బర్నబాబా బర్నబాగా మార్చడం అనేది జరుగుతూ వచ్చింది. బర్నబా అను పేరుకు అర్థం ఏమిటి అనంటే ఆదరించువాడు లేదా హెచ్చరించువాడు అనే అర్థం మరి మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క వ్యక్తి ఆ హెచ్చరించువాడు, తన సాక్ష్యాన్ని బట్టి అనేకులను హెచ్చరించేటువంటి వాడు, ఆదరించువాడు ఈ యొక్క బర్నబా. దేవుని కొరకు సాక్రిఫైస్డ్ లైఫ్ ఈ యొక్క యోసేపు జీవిస్తూ వచ్చాడు. ఈ యొక్క బర్నబా జీవిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. తన పొలాన్ని అమ్మి తీసుకెళ్ళి అపోస్తలుల పాదాల యొద్ద పెట్టినట్లుగా మనము చూడవచ్చు. దేవుని యొక్క సంఘము ఆ దినాలలో ప్రారంభ ప్రారంభపు దినాలలో ఆ విధంగానే ఉంది. వారికి కలిగిన కొద్దీ దేవునికి దయచేస్తూ వచ్చారు. దేవుని యొక్క సువార్త విస్తారంగా వెదజల్లుబడుతూ వచ్చింది. అనేకులు సంఘంలో సంఘంలోకి చేర్చబడుతూ ఉన్నటువంటి ఆ యొక్క సమయాలు, అదే టైంలో వ్యతిరేకత కూడా అదే విధంగా ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క బర్నబా ఏ విధంగా ఉన్నాడు అంటే తన యొక్క జీవితం శ్రేష్టమైనటువంటి జీవితంగా మనం చూడవచ్చు. బర్నబా తనకు కలిగినదే ఆ భూమిని అమ్మి సువార్త నిమిత్తమై సేవలో ఖర్చు పెట్టమని చెప్పి అది అపోస్తలుల పాదాల యొద్ద పెట్టినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ లక్షణం క్రైస్తవ జీవితానికి మంచి లక్షణం. ఎందుకంటే బైబిల్లో కూడా ఏమని రాయబడుతూ వచ్చిందంటే, భూమి మీద మీ ఆస్తి పాస్తులను పెంచుకోవటం కాదు, లేదా మీ ధనాన్ని పెంచుకోవటం కాదు, కానీ పరలోకమందు మీ ధనాన్ని పెంచుకోనండి. అక్కడ మరి చిమ్మట లేదు, తుప్పు పట్టదు, తర్వాత అక్కడ దొంగలు లేరు, దాన్ని మరి అపహరించేటువంటి వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మరి మీ యొక్క ధనాన్ని, పరలోక రాజ్యం ధనాన్ని మీరు సంపాదించుకోండి అని ప్రభు సెలవిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. అందుకనే మనం చూస్తూ ఉంటాం, ఈ యొక్క మందిర మందిరాలు అనంగతోటే వేలు వేలు లక్షలు లక్షలు డొనేట్ చేసేటువంటి వాళ్ళుగా ఉంటారు. కాబట్టి దీనికి కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బులు దేవునికి ఇవ్వటం ద్వారా పరలోక రాజ్యంలో వారి యొక్క ధనము పెరుగుతుంది. కాబట్టి దేవుడి యొక్క సత్యాన్ని భూమి మీద ఉన్నప్పుడు బోధిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క మరి బర్నబా అంటే అర్థం ఏమిటి అనంటే హెచ్చరించువాడు. ఎవరిని హెచ్చరిస్తాడు? కాబట్టి ఎవరిని హెచ్చరించాలి అని మనం ఆలోచన చేస్తే యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే నీతి గలవారిని మనము హెచ్చరించాలి. కాబట్టి నీతియుక్తమైన జీవితం జీవించేటువంటి వారు కొన్నిసార్లు పొరపాటు చేయొచ్చు. కాబట్టి అలాంటి వారిని పాపంలో పడిపోకుండా ఉండు నిమిత్తమై మనము హెచ్చరించాలి. కాబట్టి ఎందుకంటే ఈ యొక్క లోకం అనేది మరి చెడ్డది. కాబట్టి ఇలాంటి లోకంలో మరి పెద్ద పెద్ద వారు స్థిర దేవుని కొరకు స్థిరులం, మాకు ఇబ్బంది లేదు అని అనుకునే వారిని సైతం సాతానుడు మోసపుచ్చేటువంటి దినాల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఈ యొక్క లోకంలో నీతియుక్తమైన జీవితం జీవించే వారి సైతం పడిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దేవుని యొక్క మాట, దేవుని యొక్క హెచ్చరి హెచ్చరికలతో కూడినటువంటి మాటలు మరి నీతిమంతులకైనా సరే దేవుని యొక్క వాక్యం అవసరమే. వారిని హెచ్చరించడం చాలా అవసరం. కాబట్టి దేవుని బల్ల యొద్దకు వచ్చినప్పుడు దేవుడు వారిని హెచ్చరిస్తాడు. దేవుడు దేవుడు వాళ్ళను హెచ్చరించి సరిచేసి దేవుని కొరకు ఆయత్తపరిచేటువంటి వాడిగా దేవుడు ఉన్నట్లుగా మనము చూడవచ్చు. అదే యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే దుర్మార్గంగా జీవించే వారిని మనం హెచ్చరించాలి అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి దుర్మార్గమైనటువంటి జీవితం, పాపయుక్తమైన జీవితం, మోసకరమైన జీవితం, ఎవరైనా పాడు చేద్దామా అనే జీవితం కలిగినటువంటి వారిని ఏం చేయాలండి? మనము సన్మార్గంలోకి వచ్చేటట్లుగా దుర్మార్గులను మనం ఏం చేయాలంటే ఆ వారిని హెచ్చరించాలి. వారిని ఆ యొక్క దుర్మార్గపు క్రియలో నుంచి మనం హెచ్చరించి వారిని ఆదరించేటువంటి వారిగా మనం ఉండాలి. అంటే టోటల్గా దేవుని ప్రేమను చూపించబద్ధులమై ఉన్నాం. తర్వాత మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు చూడండి, పదకొండో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే ప్రభువు తట్టు ఎవరైతే తిరిగి ఉన్నారో వారిని మనము హెచ్చరించబద్ధులమై ఉన్నాము. కాబట్టి వారు హత్తుకొనున్నట్లు, ప్రభువును ప్రేమించున్నట్లు. కాబట్టి ప్రభువు తట్టు తిరిగినటువంటి వారిని మనం ఏం చేయాలంటే హెచ్చరించబద్ధులమై ఉన్నాము. తర్వాత అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏమని రాబడుతూ వచ్చిందంటే ఒకరినొకరు ఒకరినొకరు హెచ్చరించుకోవాలని రాబడుతూ వచ్చింది. దేవుని కొరకై ఒకరినొకరు మనము హెచ్చరించుకునేటువంటి వారంగా ఉండాలి. కాబట్టి కాబట్టి మనము ఒకరిని ఒకరము ఏం చేయాలి? హెచ్చరించుకునేటువంటి వారంగా ఉండాలి. నీ సోదరుడు మరి పాపంలో పడిపోయాడు, వారిని మనం హెచ్చరించాలి. దాని నుంచి మనం బయటకు తీసుకొని రావాలి. వానికి దేవుని యొక్క వాక్యాన్ని మనం బోధించాలి. ఆ విధంగా చేయటం ద్వారా అతడు ఏమైపోతాడంటే ఆ యొక్క పాపంలో నుంచి బయటకు వస్తాడు. కాబట్టి ఆ విధంగా ఒకరినొకరు మనం ఏం చేయాలంటే హెచ్చరించుకోవలసినటువంటి వారు. ఎందుకంటే దినాలు చెడ్డవి, దినాలు చెడ్డవి కాబట్టి నమ్మినటువంటి వారిని సైతం సాతానుడు మోసపుచ్చేటువంటి దినాలు. కాబట్టి మనం ఏం చేయాలంటే వాడు లోకంలో ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వాడు తిరుగుతూ ఉన్నాడు ఈ యొక్క సాతానుడు. కాబట్టి వాని యొక్క కబంధ హస్తాల్లో మరి ఎవరు పడిపోకుండా ఉండాలి అని అంటే తప్పక మనము హెచ్చరిక అనేది కంపల్సరిగా అవసరము. హెచ్చరించాలి, అప్పుడే వాడు సన్మార్గంలో ఉంటాడు. లేదా ఆ యొక్క సాతాను నుంచి దూరంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దేవుని వాక్యం ఆ పని చేయగలదు. దేవుని వాక్యం మనలను హెచ్చరించి సన్మార్గంలో ఉండేటట్లుగా చేయగలుగుతుంది. కాబట్టి బర్నబా హెచ్చరించేటువంటి వాడిగా ఉన్నాడు. మంచి సాక్ష్యం కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. మంచి విధానం ఈ యొక్క మరి బర్నబా యొక్క జీవితంలో ఉన్నట్లుగా మనం చూడవచ్చు. దేవుని కొరకైన చక్కటి విధానం, దేవుని కొరకైన మరి సమర్పణ జీవితం, దేవుని కొరకైన ఆలోచనలు మనం కలిగి ఉండటం అనేది చాలా శ్రేష్టమైనటువంటి సంగతి. ఇంకా మనం చూసినట్లయితే ఒకటో తిమోతిలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో మనం చూసినట్లయితే ఎవరిని మనం హెచ్చరించాలి అంటే మన అన్నదమ్ములను సైతం మనం హెచ్చరించేటువంటి వారిగా ఉండాలి. దేవుని కొరకై వాళ్ళు సరిగ్గా లేనప్పుడు మనం వారిని కూడా హెచ్చరించి ప్రభు యొక్క మార్గంలో సన్మార్గంలో ఉండేటట్లుగా మనం చేయబద్ధులమై ఉన్నాము. తర్వాత ఒకటో తిమోతిలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనంలోనే ఏమని రాయబడుతూ వచ్చిందంటే, తల్లులను వృద్ధ స్త్రీలను సైతం మనం హెచ్చరించేటువంటి వారిగా ఉండాలి. మనం హెచ్చరించాలంటే ముందు మనం సరిగ్గా ఉండాలి. మనం సరిగ్గా లేకుండా హెచ్చరిస్తే ఎట్లా కుదురుతుంది? మనము దేవునిలో మనము చక్కటి విధానం కలిగి ఉండాలి. దేవుని కొరకు మరి సమర్పణ జీవితంతో అన్ని విధాల మనం దేవునికి యోగ్యులంగా ఉండి మనం హెచ్చరించేటువంటి వారిగా ఉండాలి. దేవుడు కూడా ఊరకే హెచ్చరించలేదండి. ఆయన అన్నిటిలో మనకు మాదిరికరంగా ఉన్నాడు. ఆయన మాదిరికరమైన జీవితాన్ని మన కొరకై చూపిస్తూ వచ్చాడు. ఆయన పాపం చేయలేదు కాబట్టి మనకు బోధించటానికి ఆయన యోగ్యుడు. పాపం చేయవద్దు అని అనటానికి ఆయన యోగ్యుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ యొక్క సంగతిని ఎరగవలసినటువంటి వారు. కాబట్టి మన తల్లులు వృద్ధ స్త్రీలను సైతం మనము హెచ్చరించేటువంటి వారుగా ఉండాలి. తీతుకు రాసిన పత్రికలో రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే దాసులుగా ఉన్నటువంటి వారిని సైతం హెచ్చరించాలి. ఎందుకంటే తన యొక్క యజమానికి తన యొక్క యజమానికి లోబడి ఉండునట్లుగా ఏం చేయాలి? వాళ్ళను సైతం హెచ్చరించాలి. ఒక సంస్థలో పనిచేస్తున్నాం, దానికి ప్రిన్సిపాల్ ఉంటాడు, లేదా మరి దానికి ఒక డైరెక్టరు, సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ వీళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ మనం లోబడవలసినటువంటి వారు. వాళ్ళు మనకి అధికారులు. వాళ్ళు ఒక విద్యా సంస్థ లేదా ఇంకొకటి ఇంకొక ఏదైనా ఫ్యాక్టరీ, దానికి మేనేజరు, జనరల్ మేనేజరు ఉంటాడు. కాబట్టి వీరికి మనము మన ఆఫీసర్స్కి మనము లోబడి మనము పనిచేయబద్ధులమై ఉన్నాం. క్రైస్తవుడు ఎప్పుడూ కూడా ఎదురాడడు. క్రైస్తవుడు ఎప్పుడూ కూడా గొడవకు వెళ్ళడు. క్రైస్తవుడు ఎప్పుడూ కూడా నెమ్మదికి నెమ్మదినే ప్రోత్సహిస్తాడు తప్పించి కీడును లేదా మరి గలిబిలిని సృష్టించేటువంటి వ్యక్తిగా క్రైస్తవుడు ఎప్పుడూ ఉండడు. నెమ్మదిగా ఉంటాడు. తన ముఖం నెమ్మదిగా ఉంటుంది, తన క్రియలు నెమ్మదిగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి జీవితం మనం కలిగి ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఒకవేళ ఇలాగ లేకపోతే మనం హెచ్చరించాలి. దేవుడు సరిగ్గా లేకపోయినా సరే మనం హెచ్చరించబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఒకటో పేతురు రాసిన పత్రికలో ఐదో అధ్యాయం ఒకటో వచనంలో కూడా పెద్దలను సైతం మనము హెచ్చరించవలసినటువంటి వారమై ఉన్నాము అని రాయబడుతూ వచ్చింది. సరిగ్గా లేరు పెద్దలనైనా సరే మనం హెచ్చరించాలి. దేవునిలో మనము సరిగ్గా లేకపోతే, మన తోటి వారు సరిగ్గా లేకపోతే మనము హెచ్చరించబద్ధులమై ఉన్నాం. హెచ్చరించాలి అండి.
వాని ప్రాణం ప్రభువులో నెమ్మది పొందునట్లు, ప్రభువు మార్గంలో సన్మార్గంలో ఉండునట్లుగా, వానికి క్షేమం కలుగునట్లుగా, మేలు కలుగునట్లుగా మనం ఏం చేయాలంటే హెచ్చరించాలి. కాబట్టి బర్నబా ఇలాంటి విధానం కలిగినటువంటి వ్యక్తి, ఇలాంటి జీవితం కలిగినటువంటి వ్యక్తిగా మనం చూడొచ్చు. అక్కడ మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథంలో మనం అక్కడ పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే, పాపములో ఉన్నటువంటి వారిని సైతం మనం హెచ్చరించాలి. పాపములో ఉన్నటువంటి వారిని దేవుని యొక్క వాక్యము ద్వారా మనము హెచ్చరించాలి. పాపములో నుండి వారిని బయటకు తీసుకొని రావాలి. లోకంలో ఉన్నటువంటి వారిని మనం బయటకు తీసుకొని రావాలి. ఎందుకంటే లోకములో లోక ఆశలు, లోక సంతోషం ఉంటుంది, కానీ దేవునిలో దానికి అతీతమైన సంతోషం, ఆ పరలోకపు సంతోషం మన యొక్క జీవితంలో ఉంటే అది గొప్ప భాగ్యము. ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనటువంటి సంతోషం ఈ యొక్క ప్రభువులో ఉన్నది. అందులోకి వచ్చేటట్లుగా మనము మరి వారిని తీసుకొని రావాలి. ఆ పాపంలో ఉన్నటువంటి వారిని దేవుని ప్రేమలోనికి తీసుకొని రావాలి. ఇది మనం చేయాల్సిన పని, మన భారం. కాబట్టే ఈ యొక్క భోజనం అదే తెలియపరుస్తూ ఉంది. దేవుని యొక్క బల్ల ఏదాన్ని తెలియజేస్తూ ఉంది అని అంటే, లోకంలో నశించిపోయేటువంటి వారికి సువార్త ప్రకటించండి. నమ్మితే నమ్మిన వాడు రక్షణ పొందుతాడు. నమ్మితే వాడు బాప్తీసం తీసుకుని రక్షణలోనికి వస్తాడు. నమ్మని వానికి శిక్షావిధి. మనం అదే విధంగా మనం రక్షింపబడ్డది. మనం కూడా ఒకప్పుడు అలాంటి వారమే కదా. మనం పెద్ద మోసగాళ్ళము, మనము దోషకులము, మన స్వభావం మంచిది కాదు. అయినప్పటికీ దేవుడు మన యొద్దకు దేవుని వాక్యాన్ని పంపించలా? దేవుడు తన యొక్క వాక్యాన్ని పంపించి మనలను దేవుని ఎదుట సాగిలపడేటట్లుగా దేవుని వాక్యం మనల్ని చేయలేదా? కాబట్టి ఈనాడు మనము ప్రభువులో ఆనందిస్తూ ఉన్నాము అంటే దానికి కారణం ప్రభు వాక్యమే. కాబట్టి ప్రభువు మనలను హెచ్చరిస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్యంతో మనల్ని గుచ్చుతూ ఉన్నప్పుడు మనలో పశ్చాత్తాపం వచ్చింది. ప్రభువును అంగీకరించాం. ఆయన యొక్క ఆజ్ఞ ప్రకారంగా నడిచే దానికి ఇష్టపడుతూ వచ్చాం. ఎందుకంటే ఆయన మనకు పరలోక రాజ్యాన్ని ఇచ్చేవాడు. పాపలో పాప విమోచన అనుగ్రహించి పరలోక రాజ్యాన్ని ఇచ్చేవాడు. కాబట్టి మనం ఏం చేశాము? ప్రభువులోకి వచ్చాం. ఆయన ఇచ్చే సంతోషం, ఆనందాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం కదా. కాబట్టి లోకములో ఉన్నటువంటి వారిని మనం ఏం చేయాలంటే దేవుని వాక్యంతో ప్రభువులోకి వారిని నడిపించేటట్లుగా మనం చెయ్యాలి. కాబట్టి ఇది ఈ యొక్క బల్ల మనకు బోధిస్తూ ఉన్నది. ప్రభు శరీరము, దేవుని రక్తము మనకు దానిని బోధిస్తూ ఉన్నది. కాబట్టి మనము ఈ యొక్క హెచ్చరికలు కలిగినటువంటి వారమై మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. మనం ఇలాంటి వ్యక్తులంగా బ్రతుకుతూ ఉన్నామా? పాపంలో ఉన్నటువంటి వారిని, పాపంలో ఉన్నటువంటి వారిని, శాపంలో ఉన్నటువంటి వారిని మనము మరి వారితో మాట్లాడుతూ ఉన్నామా? వారిని మనము హెచ్చరిస్తూ ఉన్నామా? ఆ విధంగా చేసి మనం ఏం చేయాలి? వారిని ప్రభువులో స్థిరులుగా అయ్యేటట్లుగా, ప్రభువులో వారిని ఆ నెమ్మది పొందే వ్యక్తులుగా మనం ఏం చేయాలి? ప్రభు వాక్యాన్ని బోధించబద్ధులమై ఉన్నాం. ఒకవేళ ఇప్పుడు దాకా మనం ఆ క్రియలు మనం చేయలేకపోతే ఈ యొక్క బర్నబా చేస్తూ వచ్చినటువంటి పరిచర్య ఏదైతే ఉన్నదో అలాంటి పరిచర్య, హెచ్చరించే పరిచర్య మనం కూడా చేయవలసినటువంటి వారు. ఆ విధంగా ప్రభు మనకి సహాయం చే చేయనుగాక. మనము ప్రార్థన చేసుకుందాం, ఈ యొక్క బలను సమీపిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక.